మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
కాళేశ్వరాన్ని కట్టి తొంభై వేల ఎకరాలు కూడా ఇవ్వకుండా లక్షన్నర రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టి సంవత్సరానికి ఇరవై ఆరు వేల కోట్ల వడ్డీ కట్టుకుంటా మేడిగడ్డ బ్యారేజీ అప్పుడే కూలిపోయింది. అది ప్రపంచంలో వింత అంటే ప్రపంచంలో వింత మూడేళ్ళకే కూలిపోయింది. నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఇవాళ మొన్న మాకు డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు, ఈ మూడు డ్యాములు మీరు రిపేర్ చేసినా ఏం చేసినా మేము ఉంటామని గ్యారంటీ ఇవ్వలేము అని దేశంలో ఉన్న నిపుణులందా ఆ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా మాకు రిపోర్ట్ ఇచ్చిపోయింది. ఆ క్యాబినెట్ మినిస్టర్ దగ్గర అందరి దగ్గర ఆ నోటు ఉన్నది. అంటే అలాంటి ఆయన అభివృద్ధి చేసిందంట, మేమేదో అడ్డుకున్నామంట, అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తే మేము అడ్డుకుంటున్నాం అని చెప్పి మాట్లాడి ఇలా వేల కోట్లు దోసుకొని రైతు బంధు అని చెప్పిండు ఆయన, రుణమాఫీ లక్ష రూపాయలని చెప్పిండు. ఆ లక్ష రూపాయలని ఏడు విడతలుగా వేస్తే అది బ్యాంకు వాని వడ్డీకి సరిపోయింది తప్ప ఏ రైతు బాగుపడలే. ఆరు వందల కోట్లు ఆరు వందల ఎకరాలున్న మల్లారెడ్డికి వచ్చింది, ఐదు వేల ఎకరాలున్న మయం రామేశ్వరరావుకి వచ్చింది, నాలుగు వందల కోట్లు నాలుగు వందల ఎకరాలున్న kcr కూడా రైతు బంధు వచ్చింది. ఏ పేద రైతుకు బాగుపడ్డాడు? హైదరాబాద్ శివార్లో యాభై కోట్లు వంద కోట్లు ఉన్న వాళ్ళు కన్వర్షన్ చేసుకోకుంటే వాళ్ళకు కూడా రైతు బంధు వేసిండు. అసలు అసలు పేదలకు సంబంధించిన గవర్నమెంట్ స్కూళ్ళు బంద్ చేసి టీచర్లు డెబ్బై వేల మంది రిటైర్ అయితే ఒక డిఎస్సి పెట్టకుండా మొత్తం ప్రైవేట్ పరం చేసి పేదవాడు జబ్బులు వస్తే మొత్తం ఇవాళ అప్పుల పాలై చనిపోయే పరిస్థితి వచ్చి ఫీజు రియంబర్స్మెంట్ బడుగు బలహీన వర్గాలు, బీసీలు, మైనార్టీలు, ఈబీసీలు, ఫార్వర్డ్ క్యాస్ట్ అందరికీ కూడా సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తేసిండు. వాళ్ళ పార్టీకి చెందిన మల్లారెడ్డికి ఇంకో ఎమ్మెల్యే మళ్ళా రాజేశ్వర రెడ్డికి ప్రైవేట్ యూనివర్సిటీలు ఇస్తే ఈరోజు ఈ సంవత్సరం ఈ సంవత్సరం కాదు పదేళ్ళకెళ్ళి చూస్తున్న ఇంజనీరింగ్ కాలేజీలో మా దగ్గర సీట్ల కోసం వస్తే పది పన్నెండు లక్షలకు తక్కువ తీసుకుంటలేరు. ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు నూట డెబ్బై కాలేజీలు నడిచాయి. ఇవాళ నూట ఇరవై కాలేజీలు హాస్టళ్లకు పౌల్ట్రీ ఫామ్లకు పనికొస్తున్నాయి తప్ప దేనికి లేకుండా కాలేజీలు బంద్ చేయించింది, స్కూళ్ళు బంద్ అయినాయి. అలాంటిది మేము ఈరోజు ఉచిత బస్సులలో ఉచిత ప్రయాణమే కాదు, రెండు వందల యూనిట్లకు కరెంటు ఫ్రీనే కాదు, రెండు లక్షల రుణమాఫీ రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ చేయబోతున్నాం.
ఇంకా మా పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ మూడున్నర మాసాలే మాకు సమయం దొరికింది. పది సంవత్సరాల్లో విధ్వంసం చేసినాము. మాకు దాన్ని చూసి బాధ అనిపిస్తున్నది. ఇలా ప్రజలందరూ కూడా సంతోషంతో ఉన్నారు. ఈ ఉత్సవాలు చేసుకుంటూ ఎంత సంతోషం ఉందంటే ఒక రాక్షస పాలనకెళ్ళి మనం విముక్తి జరిగింది. తెలంగాణ వచ్చి కూడా పదేళ్ళు లాభం లేదు. ఏ ఉద్యోగి కూడా ఒకటో తారీఖు జీతం ఇవ్వలేదు. ఏ రిటైర్డ్ ఉద్యోగి అయితే ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి ఆ పైసలు వస్తే మందులో మాకులో కొనుక్కొని ఆ వయసులో వస్తే పెన్షన్ కూడా ఇరవై తారీఖు ఇచ్చేవాడు. మీరు చూడండి, జనవరికి వెళ్ళి ఐదు ఆరు తారీఖు ఇచ్చుకుంటా మార్చి ఏప్రిల్కి వెళ్ళి ఒకటో తారీఖే జీతాలు ఇస్తున్నాం. సంవత్సరానికి మళ్ళీ ముప్పై మళ్ళీ వచ్చిన మేము కొత్తలోనే ఇరవై ఆరు వేల కోట్ల వడ్డీలు కట్టినాం బ్యాంకులకు. అయినా కూడా తెలివి ఉన్న ముఖ్యమంత్రి కానీ తెలివి ఉన్నోడైతే జాతీయ బ్యాంకుల దగ్గర పది పదకొండు పర్సెంట్ ఇంట్రెస్ట్ తీసుకొస్తారా? అంత వడ్డీలు తీసుకొచ్చి ఆ ప్రాజెక్ట్ కట్టి కూలగొట్టి పాలమూరు కట్టిండు, మా దగ్గర డిండి పెట్టిండు. రెడీగా ఉన్న శ్రీశైలానికి వెయ్యి రెండు వేల కోట్లు ఇస్తే నీళ్ళు వస్తుండే, బ్రాహ్మణ వెల్లలో నీళ్ళు వస్తుండే. ఇవాళ జగన్ చేసిన మోసానికి మొత్తం ఎండబెట్టిండు నల్గొండ నల్గొండ ఎండబెట్టిండు, మహబూబ్నగర్ ఎండిపోయింది, ఖమ్మం ఎండిపోయింది. అందుకని ముప్పై ఆరు సీట్లకు ముప్పై ముప్పై నాలుగు సీట్లు మేము బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచినాం. ఎందుకు? ఈయన మూర్ఖపు ఆలోచన. పాలమూరు మొదలుపెట్టిండు. మా దగ్గర ఒకటి మర్రిగూడెం శివన్నగూడెం ప్రాజెక్టు, దానికి హెడ్ వర్క్స్లో ఏం లేవు, కింద కెనాళ్ళు రిజర్వాయర్ అయిపోయి రైతుల దగ్గర భూములు గుంజుకున్నాడు. మొత్తం సర్వనాశనం చేసింది. ఇవాళ మల్లన్న సాగర్తో ఎవరికి బెనిఫిట్? నాలుగు వందల ఎకరాలకు ఒక బ్రాంచ్ కెనాల్ తీసుకొని ఆయన ఫామ్ హౌస్ సరిపోను ఒడ్లు పండించుకుంటుండు, తోటేసుకున్నాడు. మధ్య మధ్యలో ఒరేస్తే ఒరేసుకున్నట్టే అన్నాడు. ఆయన మాత్రం ఒరేసుకున్నాడు, మంచి రేటుకు అమ్ముకున్నాడు బయట. అన్ని రికార్డ్స్ కూడా ఉన్నాయి, బిల్స్ ఉన్నాయి. ఈ విధంగా దోసుకున్న వ్యక్తి ఇంకా నీచమైన పని ఇంకా చాలా చెప్పేది ఉన్నది. కానీ మీ అందరికీ కూడా ఈరోజు మంచి శుభదినం. మాకు కూడా ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఆయనకు ఆయన మన తెలంగాణ గీతం ఇవ్వాల, అందెశ్రీ రాసిన గీతము ఇంతో చెప్పిన ఇంతకుముందు గ్యాస్ సిలిండర్ ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా ఆయనకు? పన్నెండు వందలు ఐదు వందలకి ఇవ్వాలని ఆలోచన వచ్చిందా? ఇవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి. ఒక డ్యాములు కట్టి నీ కమిషన్ తీసుకోమని సరిపోదు. ధరణి పోర్టల్ పెట్టి లక్ష ఎకరాలు దోసుకుంటే సరిపోదు.
ఈరోజు నువ్వు చేసిన పని ఏంది? లిక్కర్ స్కామ్లు చేయడం, టానిక్ షాపులు పెట్టి దోసుకోవడం, గొర్రెలు చేపలంటే మేము అపవాదం కాదు అవినీతి అని ఆ రోజు చెప్పినా మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ బయటపడ్డాయి. ఇవన్నీ పోను లాస్ట్కి ఏంటంటే ఆయన కరెంటు లేక కరెంటు విషయంలో బాధ అనిపిస్తుందంట ఆయన. నేను ఒకటే అడుగుతున్నా kcr, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బొమ్మల మన చందుపట్ల గ్రామం సబ్స్టేషన్ విజిట్ చేసి నేను లాగ్ బుక్ బయట పెడితే మ్యాక్సిమం పద్నాలుగు గంటల యాభై నిమిషాలు వచ్చింది ఒకసారి. ఎప్పుడు కూడా తొమ్మిది గంటలు కరెంటు రాదు సార్ అని ఆ బస్వాయ్ అనే ఆపరేటర్ చెప్పిన దాన్ని రికార్డులో వీడియోలలో ఉన్నది. అది పదకొండున్నరకు నేను ఇన్స్పెక్షన్ చేసిన. రాత్రి వరకు ఆదిలాబాద్ అడవులకి వెళ్ళి కూడా ప్రతి సబ్స్టేషన్కి వెళ్ళి లాగ్ బుక్లు తీసుకొచ్చి ఇప్పటికి ట్రాన్స్కో ఆఫీసులో వేసిండు. నువ్వు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినావు నువ్వైతే లాగ్ బుక్లు ఎందుకు ముందుకు వచ్చినావు? లాగ్ బుక్లో కరెంటు ఏ నిమిషం వస్తుంది, ఏ నిమిషం పోతుంది, సింగిల్ ఫేజ్ మానిటర్ చేస్తూ వృధా ఖర్చులు కాకుండా కరెంట్ ఇస్తున్నావు. నువ్వేం చేసినావు? ఎనభై రెండేళ్ళు ఉన్న ప్రభాకర్ రావుని తీసుకొచ్చి పెట్టి ఆయన ఆఫీసు లేవలే కాదు, ఎప్పుడు ఫోన్ చేసినా ఆయనే ఫోన్ ఎత్తారు అప్పుడప్పుడు. చెప్పండి వెంకరెడ్డి గారు ఏడు అంటే హాస్పిటల్ ఉన్నాను. ఎప్పుడు చూసినా హాస్పిటల్ అంటే ఏంది నువ్వు? హాస్పిటల్ ఎప్పుడు ఉన్నప్పుడు హాస్పిటల్లో ఉండడానికి నువ్వు ఎందుకు నువ్వు రిజైన్ చేయాలి? ఎక్కడ రిజైన్ చేస్తా? ఆయన ఫోన్ ఇస్తలేదు నన్ను, నేను చేయను అని చెప్పినా అంటాడు. కానీ అది ఉట్టి దొంగ మాటలే. ఆయన ఎంత దోషి పెట్టాలో సింగరేణిలా, యాదాద్రి ప్లాన్లా, ఇప్పుడు ఎల్ నరసింహారెడ్డి అనే ఒక మంచి ప్రముఖ సీనియర్ జడ్జి, హైకోర్టు మాజీ న్యాయమూర్తి, ఆయన ఎంక్వైరీ నడుస్తున్నది. మొత్తం నలభై ఐదు వేల కోట్లు నామినేషన్ల మీద. మొన్న ఫ్లవర్ ప్లాంటు నేను అసెంబ్లీలో కొట్లాడితేనే జగదీశ్వర్ రెడ్డి అనే అప్పుడున్న మంత్రి మాట్లాడితే మా ముఖ్యమంత్రి గారు వెంబడే జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆర్డర్ ఇచ్చిండు. రేపు మాపో రిపోర్ట్ వస్తుంది. ఈరోజు పేపర్లో కూడా Narasimha Reddy honourable high court chief justice గారు ఫార్మర్ ఆయన రిపోర్ట్ ఇచ్చిన త్వరలో నెల రోజులలో ఆ దోపిడీ అంతా కూడా బయటకు వస్తుంది. కరెంటు పేరు మీద దోసుకున్న తప్ప నువ్వు కరెంట్ ఎప్పుడు ఇయ్యలే. మేము ఇంత కష్టకాలంలో నలభై వేల కోట్లు ఇవాళ సింగరేణికి బకాయి ఉంది కదా, సింగరేణికి బకాయిలు ఉన్నది ప్రభుత్వం. సింగరేణి టెండర్లు, సింగరేణిలో నువ్వు చేసిన మాయా మీకు ఉదాహరణకు చెప్తా. ఇదే ప్రతిమా శ్రీనివాసరావు అదాని పేరు మీద ఒక టెండర్ వేసుకుంటే నైని కోల్ బ్లాక్లో ఇరవై వేల కోట్లది అరవై ఒక్క వేల కోట్ చేసిండు. నేను కోల్ కమిటీలో మెంబర్గా, లోక్సభ మెంబర్గా ఫైట్ చేసి ఆఖరికి ప్రైమ్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోయి దాన్ని క్యాన్సిల్ చేపిస్తే ఒక వెయ్యి తొమ్మిది తొంభై మూడు రూపాయల పర్ టన్ ఉండే కోలు నూట తొంభై రూపాయలకే యాక్షన్లో టెండర్ పెట్టించిన మళ్ళీ ట్రాన్స్పరెంట్గా విపిఆర్ అనే నెల్లూరు కాంట్రాక్టర్ ఇప్పుడు మన ఎంపీగా పోటీ చేసిండు, ఆయన తీసుకున్న ఆ వరకు వెయ్యి తొంభై మూడు ఎక్కడ, నూట తొంభై మూడు రూపాయలు ఎక్కడ, నలభై వేల కోట్లు సేవ్ చేసిన, ప్రైమ్ మినిస్టర్ గారితో క్యాన్సర్ అని బై హ్యాండ్ రాపించిన. అది లేకపోతే ఇంకో నలభై వేల కోట్లు పోతుంది సింగరేణికి. సింగరేణికి యాభై ఒక్క శాతం, నలభై తొమ్మిది శాతం కేంద్రం ఉంది, వీళ్ళకి నష్టం జరుగుతున్నాయి. ఇన్ని దోపిడీలు చేసినా ఇవాళ మాట్లాడే మాటలు, ఆయన గంటన్నర మాట్లాడే మాటలు ఆఖరికి ప్రజలు గుర్తించి ఇంట్లో కూర్చోబెడితే అసెంబ్లీ రెండు సార్లు జరిగితే అసెంబ్లీకి వచ్చే ముఖం లేదు. అంటే ముఖం అంటే చేసిన దోపిడీలు ఏడపోయి బయట పెడతాము అని చెప్పి అసెంబ్లీకి రాకుండా బయట మాట్లాడు. అసెంబ్లీ నడిచే సమయంలో హెలికాప్టర్ పోయి నల్గొండలో వచ్చి మాట్లాడిండు. నల్గొండకు వస్తానికి సిగ్గుండాలి. ఎస్ఎల్బీసీను, బ్రాహ్మణ విలువల ప్రాజెక్టు ఢిల్లీలో పూర్తి చేసి వచ్చేది ఉండే. మహాత్మా గాంధీ యూనివర్సిటీ కడితే ఒక బిల్డింగ్ ఇన్కంప్లీట్ ఉంటే నాలుగు వేల మంది స్టూడెంట్స్ ఉంటే పదహారు మందే పర్మనెంట్ స్టాఫ్ ఉన్నాం. ఇప్పుడు మిగిలిన బిల్డింగ్ అన్నీ కూడా నేను మూడు నెలల్లోనే అన్ని శాంక్షన్ చేయించింది. ఆడ ఆడికొచ్చి మాట్లాడుతున్నా ఆయన అసెంబ్లీకి రాకుండా. ఆయన బీఆర్ఎస్ పార్టీకి నాలుగు ఎంపీ సీట్లు, ఒక ఎంపీ సీట్లు, రెండు అని సర్వేలు వస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినా ప్రజలతో ఉంటాం. రాష్ట్రాన్ని సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, వాళ్ళతో ఏం కాదు, గెలిచామన్న నమ్మకం కాంగ్రెస్ నేతల్లో లేదంట. రేవంత్ రెడ్డికి మంత్రులకు బుద్ధి ఉంటే ప్రభుత్వంలో ఎట్లా కరెంటు నడిచిందో అట్లా నడపమని చెప్పలేరా? ఆరు నెలల్లో ఒక్క పాలసీ ప్రకటించలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొదటి క్యాబినెట్లో నలభై క్యాబినెట్ మీటింగ్ ఎన్ని రోజులకు ఒకసారి పెట్టినావు kcr? పదిహేను రోజులకు ఒకసారి క్యాబినెట్ మీటింగ్ పెట్టాలి. అసలు నువ్వు సెక్రటరియట్కి ఎన్నిసార్లు వచ్చినావు? మొత్తం క్యాబినెట్ మీటింగ్ పదిహేను నెలలు ఎన్నిసార్లు పెట్టినావు లెక్క తీద్దాం. ఎన్నిసార్లు సెక్రటరియట్కి వచ్చినావు చూద్దాం. ఈ ఐదు నెలల మా ముఖ్యమంత్రి గారు మంత్రులం ఎన్నిసార్లు సెక్రటరియట్లో ఎన్ని వేల మందిని కలిసినాం, నువ్వు మీరు ఎన్ని వేల మందిని కలిసినారు. అందుకనే ఇవన్నీ చేసుకుంటూ నేను చెప్పదలిచింది ఇవాళ ప్రెస్ మీటింగ్ మిమ్మల్ని అందరినీ కూడా పిలిచింది. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక రాక్షసునిలాగా ముఖ్యమంత్రి అన్న ఆయనని ప్రతిపక్ష నాయకుడు అనొద్దు, దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో గతంలో గత ఇక ముందుగా పాత తరం కానీ రాబో కాలంలో కూడా ఎవ్వరు చేయనంత నీచమైన పని టెలిఫోన్ ట్యాపింగ్. రాధాకృష్ణారావు ప్రభాకర్ రావు గారు అనే రిటైర్డ్ అధికారిని పెట్టుకొని ఎస్ఐబి చీఫ్గా ఉంటే రిటైర్ అయినాక ఎక్స్టెన్షన్ ఇచ్చి ఆయన కింద ఒక రౌడీ గ్యాంగ్ రాధాకృష్ణారావు, ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతి అన్న ఇలాంటి మొత్తం రౌడీలను పెట్టి ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ ప్రతిపక్ష పార్టీలని, బిజినెస్ మెన్లని, ప్రెస్ వాళ్ళని మొత్తం కూడా ట్యాపింగ్ చేసి వాళ్ళ దగ్గర లక్షల కోట్లు, వేల కోట్లు వసూలు చేసి ఎంత పెద్ద తప్పు చేసినావు kcr నువ్వు. నేను చెప్పిన ఆ తప్పులన్నీ ప్రజలు క్షమించినా నువ్వు చేసిన ఈ తప్పుతో నీ ప్రజాస్వామ్యంలో పాలకులు అంటే నమ్మకపోయే విధంగా నీ ప్రవర్తన ఉన్నది. కనీసం ఏమన్నా మర్యాద ఉండాలా నీకు? ముఖ్యమంత్రి అంటే ఫామ్ హౌస్లో కూర్చున్నాం, అందరూ అందరూ ఏమనుకుంటున్నారు అంటే ఏదో పని చేసుకుంటుండే, ఆయనకు ఉన్న అలవాట్లు అలవాటే కదా, ఇక ఇట్లా కూర్చొని ఏం చేసుకుంటున్నాం అనుకున్నాం మేము. ప్రగతి భవన్లో ఎవరిని విజిటర్స్ కలవని ఏదో ఉంటే ఏమో అనుకున్నాం. ఆయన కూర్చొని వీళ్ళని పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ చేసి మొత్తం ఇలా తెలంగాణ అంటే నవ్వుల పాలు చేసి తన సొంత కూతురు ఇవాళ తీహార్ జైల్లో ఉన్నదంటే ఎక్కడైనా పోయి మాకు రేపు ఢిల్లీకి పోయి ఏదైనా సెంట్రల్ మినిస్టర్ దగ్గర పని ఉంది, మా తెలంగాణ మినిస్టర్ అని చెప్పుకోవాలంటే కూడా సిగ్గుపడే స్థాయికి తీసుకొచ్చిన kcr నువ్వు తెలంగాణని. ఏందా పో టెలిఫోన్ ట్యాపింగ్ నీది? టెలిఫోన్ ట్యాపింగ్ ఏంది నీది? ఎవడన్నా బుద్ధున్న బుద్ధున్న ముఖ్యమంత్రి ఎవడన్నా చేస్తాడా? నువ్వు ఇన్ని మంచి పథకాలు చేస్తే పబ్లిక్లో పోయి ఓట్లు అడగాలి, ఓట్లు తెచ్చుకోవాలి. ఈ ట్యాపింగ్లతోనే ఎందుకు, వ్యాపారస్తులతోనేంది? ఇవన్నిటి గురించి మొత్తం ఎందుకంటే ఇక ఫైనల్గా అందరు ఇరుక్కున్నారు, ఇక లాభం లేదు. రేపు మాప ప్రభాకర్ వస్తున్నాడు, ఆయన కూడా అప్రూవర్గా మారిపోతున్నాడు. మొత్తం kcr చెప్పింది కాబట్టి నేను చేస్తున్నా, నేను నా కొడుకు కూడా జైల్లోకి పోవాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి మొన్న ఈ నెల ట్వంటీ సిక్స్త్ రోజు ఇలా అల్లుడు, మేనల్లుడు పుట్టి మాటకారి, ఆయనకి ఏమైనా పెట్రోల్ దొరికింది కానీ అగ్గిపెట్టె దొరకక అమాయకుల్ని చంపిన వ్యక్తి హరీష్ రావుని అమెరికాకు పంపించిండు. ఎన్నడు పంపించిండు? ట్వంటీ సిక్స్త్ మే రోజు Emirates flight E K five twenty five five two five flight number four thirty five A M departure అవుతుంది హైదరాబాద్లో ట్వంటీ సిక్స్త్ మేకు.
మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ ఎప్పుడు వచ్చిండు? వయా వయా ముంబైకి వెళ్ళి నిన్న పొద్దున సెవెన్ థర్టీ ఏఎంకు నిన్న హైదరాబాద్లో దిగిండు. చికాగో పక్కకు అక్కడనో కొలరాడో చికాగో అక్కడికనే తిరుగుతున్నా దొంగ, టెలిఫోన్ దొంగ, ఊరు మన ట్యాపింగ్ దొంగ ప్రభాకర్. ఆయన దగ్గర పోయి మాట్లాడి, నువ్వు ఇప్పుడంతలా రాకు, రాష్ట్ర ప్రభుత్వం రెడ్ కార్నర్ నోటీ రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వాలని చెప్పి కేంద్రానికి రాసి మేము నెల రోజులు అయింది, మేము రాసి మా ప్రభుత్వం రాసి నెల అయింది. రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వాలంటే సిబిఐ పర్మిషన్ కావాలి. సిబిఐ పర్మిషన్ రా రాలే, దానికోసం వెయిట్ చేస్తున్నాం. ఈ లోపల ఈయన హరీష్ రావుని దొంగచాటుగా, మీకు ఎవరికైనా తెలుసా అమెరికా పోయినట్టు హరీష్ రావు ఎవరికైనా? నేను మొన్న ట్వంటీ ఫోర్త్ పోయి ట్వంటీ సెవెంత్ వచ్చినా పోయే ముందు ప్రెస్ నోట్ ఇచ్చిపోయినా, తెలంగాణ మహాసభలు ఉన్నాయి, ట్వంటీ సిక్స్ పోతున్నారు, మన వన్ అండ్ హాఫ్ డే అక్కడ ఉండి ఎమ్మడే వచ్చే స్టేట్మెంట్. ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా ప్రజాప్రతినిధి అయినా అది ఆనవాయితీ. ఎందుకంటే నీకోసం వచ్చే వాళ్ళు ఉంటారు, నీ కాన్ఫరెన్స్ చెప్పకుండా దొంగచాటుగా నువ్వు పోయి ఫ్యామిలీతోని ప్రభాకర్ రావుని కలిసి నువ్వు ఇప్పుడంతా అమెరికా హైదరాబాద్ రాకని చెప్పి వచ్చిన సంగతి. ఈ ఫ్లైట్ డీటెయిల్స్ అమెరికా పైన స్టాంపింగ్ మీకు ఎయిర్పోర్ట్లో దొరుకుతుంది, డేట్తో సహా చెప్పిన. ఆయన వచ్చిందంటే ఎమ్మడే చట్టం తన పని తాను చేసుకుంటుంది. ఇంకా ఈయన kcr ktr ఎక్కడ ఉంటాడో ఏమో నాకు తెలియదు. ఎందుకంటే ఇంత నీచమైన పనులు ఎవరు చేయరు. పదేళ్ళు పాలించి నువ్వు చేసింది ఏంటంటే దరిద్రమైన నీచమైన పనులు చేసి భార్యాభర్తలు ఏం మాట్లాడుకున్నానో వినుకుంటా, వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకోకుండా, ధరణి పేరు పెట్టి సోమేష్ కుమార్ లాంటి అరవింద్ కుమార్ లాంటి దరిద్రమైన అవినీతి పర ఆఫీసర్లను పెట్టుకొని వంద మంది మంచి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ పోస్టింగ్ ఇయ్యలే, ఆర్డీఓ క్యాడర్ కలెక్టర్ పోస్టింగ్ ఇచ్చిండు. ఎందుకంటే ధరణి అంటే ఎంఆర్ఓ ధరణి కలెక్టర్ ఇద్దరు ఫింగర్ ప్రింట్ పెడితే సరిపోతుంది. రాష్ట్రం మొత్తం దోసుకొని దివాలా తీసి ఇంకా సిగ్గు లేకుండా హరీష్ రావుని అమెరికా పంపించి ఆయన రావద్దని చెప్పిస్తావా? రెడ్ కార్నర్ నోటీస్ రాకుండా కేంద్రం మీద, అంటే కేంద్రం అంటే మీకు తెలుసు, ఇక మీకు ఎలక్షన్లో మీకు ఎల్లుండి తెలిసిపోద్ది ఈ టైం. కానీ బీఆర్ఎస్ పార్టీ ఓపెన్గా ఒకటి రెండు స్థానాలు తప్ప అన్ని స్థానాలు కూడా నిన్న నిజామాబాద్ కూడా పోయించిన నేను అన్ని స్థానాలను ఎంక్వైరీ చేసుకున్నాం. మా ఇంక్లూడింగ్ మా నల్గొండ, ఖమ్మం లాంటి ప్రాంతాల్లో కూడా బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర ఉండే బీజేపీకి ఓటేయండి అని చెప్పి లోపాయి గారు వద్ద ఒప్పందం చేసుకొని బెయిల్ కోసం ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కోసం, ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ చట్టంలో అందులో రేపు ప్రభాకర్ రావు రేపో మాపో రెడ్ కార్నర్ నోటీస్ వచ్చే తర్వాత పోలీసు వాళ్ళు మేము పట్టుకొచ్చిన తర్వాత kcr అరెస్ట్ కాక తప్పదు, ఏడేళ్ళ దాకా దాని శిక్ష ప్రూఫ్ ఉన్నది. వాళ్ళందరూ ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు భుజంగరావు, ప్రణీత్రావు అందరూ చెప్పిండ్రు. ప్రభాకర్రావు చేయమంటే చేసినామని.
అని ఒకసారి ఆ ఫ్లైట్ వివరాలు చెప్పండి.
ప్రభాకర్రావు ఏం చెప్తాడు?
ఫ్లైట్ వివరాలు, ఫ్లైట్ వివరాలు ఎప్పుడు వెళ్ళారు?
ఫ్లైట్ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్పండి.
Flight number Emirates flight number E K five two five two five, departure four thirty five A M on twenty sixth May, return to Hyderabad via Mumbai at seven thirty A M on first June along with family.
వచ్చి వచ్చిండా లేదా?
అక్కడ బీజేపీ ఆయనకు పార్ట్నర్ కాబట్టి రెడ్ కార్నర్కు పర్మిషన్ ఇస్తలేరు. నెల రోజులైంది, రెడ్ కార్నర్ పర్మిషన్ రాదా చెప్పండి మీరు? అంటే అందుకనే పార్లమెంట్ ఎన్నికల్లో సర్వే సంస్థలు ఏమిస్తున్నాయంటే బీఆర్ఎస్ ఓట్లు కూడా మాకు పడ్డాయి కాబట్టి మాకు తొమ్మిది వస్తాయి, పది వస్తాయి, పదకొండు వస్తాయని చెప్పుకుంటున్నారు. వీళ్ళు చెప్పినంత మాత్రం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరు వాళ్ళ బీజేపీ ఓట్లేరు, వాళ్ళు ఆ లెక్కలు వేసుకుంటున్నారు సర్వే సంస్థలు. తప్పకుండా మాకు పన్నెండు స్థానాలు వస్తున్నాయి మినిమం, ఇంకొక స్థానం టైట్గా ఉన్నది, అది కూడా వచ్చే అవకాశం ఉన్నది. కానీ దీన్ని మాత్రం ఈ దొంగచాటు వ్యవహారాలేంది, ఇప్పటికే చేసి మొత్తం దొంగలా దొరికిపోయినావు. ఈ హరీష్ రావుని పంపించి ప్రభాకర్రావు దగ్గర నువ్వు రావద్దని ఎందుకు ఎట్లా చెప్పిస్తావు? పిలిపి, నీ మనిషే కదా, ఎక్స్టెన్షన్ ఇచ్చినావు కదా, పిలిపించి తప్పైతే తప్పు చేసినా ఒప్పుకోమని చెప్పండి. ఈరోజు కాకుండా రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తాం, మేము రెడ్ కార్నర్ నోటీస్ ఇస్తాం, పట్టుకొస్తాం. కానీ హరీష్ రావు పోయి ఆయన రావద్దని చెప్పడం ఏంది? పోయే ముందు ఎవరికైనా తెలుసా?
ఏ ఫ్లైట్లో పోయారో తెలియదు కానీ అలా అబ్బాయి కూడా ఉంటాడు కదా అమెరికాలో, ఆ అబ్బాయిని పెట్టారంటే.
ఆయన ప్రభాకర్ రావుని కలిసిన సంగతి చెప్తున్నా, కొలరాడోలో కలిసిండు, చికాగోలో కలిసిండు, కలిసిన ప్లేస్ చెప్తున్నా. అక్కడ మాకు అమెరికాలో మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు kcr అంటే తిట్టని మనిషే లేడు. నేను మొన్న పోతే పదిహేను వేల మంది వచ్చారు ఆ మీటింగ్లో, క్లోజింగ్ సెరమనీ. కేసీఆర్ని ఒక మాట అనకముందే ఇండైరెక్ట్ అంటుంటే ఫ్రీడమ్ అయింది అని వాళ్ళందరూ క్లాప్స్ కొడుతున్నారు. ఒకప్పుడు వాళ్ళందరూ తెలంగాణ రావాలి, kcr కేసీఆర్ని కూడా సపోర్ట్ చేసిండ్రు, మోరల్గా అక్కడ ఉద్యమం చేసిండ్రు, ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేసిండ్రు తెలంగాణ. వాళ్ళు పీడపోయింది సార్ మన తెలంగాణ. కానీ ఎందుకంటే ఏ IT company అయినా ఏ అమెరికా ఎన్ఆర్ఐ వస్తే కొడుకు కానీ అయ్య కానీ అపాయింట్మెంటే లేదా. మా దగ్గరికి ఎంతోమంది ఎన్ఆర్ఐలు వస్తున్నారు, ఏం కావాలో చెప్తున్నారు, తప్పకుండా మీకు అందరి అన్ని విధాల సాయం చేస్తామని చెప్తున్నాం. రేపు త్రిబుల్ ఆర్ రోడ్ కూడా వస్తుంది, ఇంకా ఎక్స్పాండ్ చేస్తున్నాం. కొత్త IT company కానీ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్ని ఇవాళ డెవలప్ చాలా ప్లాన్ ఉన్నది మాకు.
మూసి లాంటిదే నేను నలభై వేల కోట్లతోని ఇవాళ హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ ఒక కోటి మంది క్యాన్సర్ లాంటి రకరకాల రోగాలు తోని ఇవాళ ఏడుస్తున్నారు. దాన్ని ఇవాళ మేము క్లీన్ చేసుకుంటూ ఎస్టీపీలు కట్టి ఆ డ్రైనేజ్ వాటర్ సపరేట్ తీసుకుంటూ మళ్ళా మీ గోదావరి వాటర్ని తీసుకొచ్చి five T M C fresh water city మధ్యలో పోయే విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఎందుకు పదిహేళ్ళు ఉన్నాడు, అద్భుతమైన పాలన అందించినావు, మూసీని శుద్ధీకరణ చేసే ఐడియా రాలేదు నీకు. ఇవాళ మా ముఖ్యమంత్రి గారు చేస్తుంటే నేనేదో.